Y M six News కి స్వాగతం.
అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప నాయకుడు GPM స్వామి అని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. GPM స్వామి నలభై రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని బోయినపల్లి ఒకటవ వార్డు చిన్నతోకట్ట సంజీవయ్య నగర్లో ఆయన విగ్రహానికి జంపన ప్రతాప్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ సంజీవయ్య నగర్ బస్తీ ఆయన వల్ల ఏర్పడిందని, బస్తీ ప్రజల కోసం అహర్నిశలు శ్రమించేవారని, బస్తీ వాసులు అతను చేసిన సేవలు గుర్తు చేసుకోవడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు Muppidi Madhukar, D M Ashok Kumar, Yadavarao, Congress party Greater Hyderabad S C department vice chairman Karan Singh, Saibaba Yadav, Harikrishna, Narasingarao, Gabbar, Bandi Srinivas, tent Raju, Yadagiri Yadav, బస్తీ వాసులు పాల్గొన్నారు.
ఊరికి ఎమ్మెల్యే నిలబడ్డాం. నరేంద్ర రెడ్డి ఉచ్చ పంపించిండు, ఎవరు పంపించలేదు.
పంపించండి.
ఆ, పర్లేదు అన్న, వీడియో ఇది.
GPM స్వామి, GPM స్వామి, GPM స్వామి.
ఆనా.
GPM స్వామి, GPM స్వామి, GPM స్వామి అమర్ హై.
GPM స్వామి, GPM స్వామి, GPM స్వామి అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.